ఇంతకుముందు చంద్రబాబు గారు అంటే బ్రాందీ షాప్ కావాలంటే ఆ నూజెండ్ల పోవాలా. ఇప్పుడేంటి, పల్లెటూరులోనే తండాలో కూడా బెల్ట్ షాప్ పెట్టి అమ్మిస్తున్నాడు. ఒక్కో బెల్ట్ షాప్ కి బొల్లా బ్రహ్మనాయుడు ఎక్సైజ్ అధికారులను అడ్డం పెట్టుకుని పదివేలు వసూలు చేసుకుంటాడు. బెల్ట్ షాపులు అమ్ముకుంటారా, యాభై రూపాయలు ఎక్కువ అమ్మండి క్వార్టర్ కి, నాకు మాత్రం పదివేలు పంపండి. నాలుగు వేల బెల్ట్ షాపులు ఈ వినుకొండ నియోజకవర్గంలో ఒక్కొక్క బెల్ట్ షాప్ లో పదివేలు చొప్పున నెలకి నాలుగు కోట్ల రూపాయలు అవినీతి ఆదాయం సంపాదిస్తున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు బెల్ట్ షాపుల మీద. బెల్ట్ షాపులు, బ్రాందీ, విస్కీలు పేదల ప్రాణాలతో ఆట ఆడుకుంటూ చెలగాటం ఆడుకుంటూ ఎక్కడ పడితే అక్కడ పల్లెటూరులో షాపులు పెట్టించి డోర్ డెలివరీ చేపిస్తున్నారు. ఎక్కువ రేటు అమ్ముతున్నారు, ఇసుక అమ్ముకుంటున్నారు. ఈ విధంగా పేదల్ని దోచుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక. బొల్లా బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత అవినీతి దాహంతో ఖరీదైనటువంటి ప్రభుత్వ భూముల్ని పేదలకి పంచాల్సినటువంటి, మీలాంటి పేదలకి ఇవ్వాల్సినటువంటి భూముల్ని కూడా వందల ఎకరాలు కబ్జా చేశాడు బొల్లా బ్రహ్మనాయుడు.